అందరికీ నమస్కారం. ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందస్తుగా భూపాలపల్లి ఏరియాలో వారం రోజుల పాటు యోగా శిక్షణ శిబిరాలను ముఖ్య అతిథిగా హాజరై భూపాలపల్లి ఏరియా జీఎం ఏ రాజేశ్వర్ రెడ్డి ప్రారంభించి సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో SO2 GM Kavindra, DGM personnel Maruti పాల్గొన్నారు.
గనులలో జరుగు ప్రమాదములను నివారించుటకు రక్షణ సూత్రములను తప్పనిసరిగా పాటిస్తానని నేను మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. నేను చేయు పనులు ఎటువంటి ప్రమాదము జరగకుండా చూసుకుందునని నేను ప్రమాణం చేయుచున్నాను. నా ఈ జీవితము నా కుటుంబానికే కాకుండా నా మాతృభూమికి కూడా అవసరమని, విలువైనదని నేను గ్రహించుచున్నాను. భద్రత మదిలో, గనిలో, పనిలో భగవంతుడు నన్ను సర్వదా రక్షించుగాక. జై సింగరేణి, జై జై సింగరేణి, జై హింద్. ఏ విధంగా 3, 4, 5, 6. Okay. Right leg. 5, 6, reverse. 1, 2, 3, 4, 5. Just like
Reddy గారిని కూడా.
5, 6, okay. 5, 6. ఈ ఎక్సర్సైజ్ దానికి ఒక స్ట్రెంథనింగ్ ఇచ్చినట్టు. అంటే మనం పడంగానే బాత్రూంలో పడ్డారు, తొంటి ఇరిగింది, అది ఇది అంటారు. ఇవన్నీ. మూడవది, మన వేళ నిల్చోండి, ఎంత సాగాలంటే అంత చేయాలి. రెండు చేతులు పెట్టుకొని మనం లెఫ్ట్ లెగ్ మీద రైట్ లెగ్ ఇట్లా.
2, 3, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 4, 5, 6, 9, 10. Down. 1, 2, 3, 4, 5, 6, 7, 6, 7, 8, 3, 4.
ఈరోజు ఇంటర్నేషనల్
పొట్ట సాగించాలి.
గుర్రాలన్నీ లోపలికి పోవాలి.
ఫోటోగ్రాఫర్ పరీక్ష పెడుతున్నట్టున్నాడు.
1 అంటే మనం ఒక 10 అంటే 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. Down.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని
అందరు చెప్పలేట్ అయింది.
ఇన్ఛార్జ్ మేడం చంద్రశేఖర్ గారు. Okay, very good morning.
మీ జాకీర్ సార్ తగ్గింది.
తెలుసు, ప్రతి సంవత్సరం మనము అంతర్జాతీయ యోగా దినోత్సవము 21/6/2021 6 నాడు జరుపుకుంటాం. బట్ ఈసారి స్పెషల్ ఏంటంటే, మనము ప్రతి ఒక్కరం, మీరు కానీ మేము కానీ, మనము అండర్గ్రౌండ్లో ఓపెన్ కాస్ట్లో పనిచేస్తూ ఉంటాం. మనకి యోగాస్ అన్నీ కూడా మనము జనరల్గా ప్రాక్టీస్ చేయము, ఎందుకంటే మనం చేసే హార్డ్ వర్క్ ఉంది. సో ఆ ఒకరోజు మాస్ యోగా చేస్తే మన కాళ్ళు చేతులు సహకరించాయి కాబట్టి ముందుగానే మనం ఒక boot day or training camps లాగా కండక్ట్ చేసుకోవాలని మినిస్ట్రీ గారు మనకు సర్క్యులర్ పంపించడం జరిగింది. సో దానిలో భాగంగా మనం ఈ రోజు నుంచి 20 తారీఖు వరకు, 28th వరకు రెగ్యులర్గా షిఫ్ట్ స్టార్టింగ్లో ఒక 15 నిమిషాలు ఎవ్రీడే యోగా చేసుకోవాలి. దాని తర్వాత 21st రోజు mega international yoga day సందర్భంగా మెగా యోగా చేయాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. సో కాబట్టి దానిలో భాగంగా ఈరోజు మనం స్టార్ట్ చేస్తున్నాము. వన్ ఎర్త్ వన్ యోగా అనే కొటేషన్ తోటి ఇది మనము స్టార్ట్ చేసుకోబోతున్నాం. వారం రోజులుగా ఇంట్లోనే యోగా స్టార్ట్ చేస్తున్నాం. Saurabh yoga for every day అని మీరు యూట్యూబ్లో కొడితే వస్తుంది, లైవ్ కూడా వస్తుంది, సింపుల్గా ఉంది. అలాగే ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకు కూడా ఈవినింగ్ ఉంటుంది. ఈవినింగ్ 6:30, 7:30, 8:30, 3 టైమ్స్లో పెట్టుకొని మనం చేయొచ్చు. ఎందుకంటే బేసిక్ చాలా ఉన్నాయి దానిలో. అంటే మన బాడీని కాళ్ళు కానివ్వండి, lower body and upper body ఎలా మూవ్మెంట్ చేయాలి. దానిలో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బ్రీతింగ్. ఆ బ్రీతింగ్ చాలామందికి, నాకు కూడా సరిగా చేయం, అది రాంగ్ ప్రాక్టీస్లో చేస్తూ ఉంటాం. జనరల్గా బ్రీతింగ్ మూడు రకాలు. ఒకటి నోస్ నుండి చేస్తాము, తర్వాత మౌత్ నుండి చేస్తాము, రెండు రకాలు. ఇవే కాకుండా దీనిలో నోస్ నుంచి చేసినా మౌత్ నుంచి చేసినా బ్రీతింగ్ రాంగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. జనరల్గా చెస్ట్ నుంచి బ్రీత్ చేస్తూ ఉంటాం, but it is a wrong practice. Stomach నుండి బ్రీతింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే మీ కుటుంబం బాగుంటుంది, మీ కుటుంబం అందరూ బాగుంటే కంపెనీ కూడా బాగుంటుంది. ఎందుకంటే కంపెనీకి మెయిన్ అసెట్ ఏంటంటే వర్క్మెన్. వర్క్మెన్ లేకపోతే ఈ కంపెనీ నడవదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి. సో నా దగ్గరికి will provide, కానీ మన హెల్త్ను కాపాడుకోవాల్సిన మనస్ఫూర్తిగా it is free. ఉచిత సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, సీట్లో కూర్చుంటే అది నార్మల్ వర్క్. మన లోపలికి అండర్గ్రౌండ్ దిగేస్తే it is normal work. So కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా ప్రాక్టీస్ చేయండి రెగ్యులర్గా. సో ఇక్కడ ఎవరైతే యోగా ట్రైనర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఈ 28 వరకు రెగ్యులర్గా చేయించండి. కవీంద్ర గారు, పిఎం గారు, ఏజిఎంఐ గారు, all officers and GM officer సిబ్బంది అందరు కూడా గుడ్ మార్నింగ్. మీ అందరు యోగా చేస్తున్నారా ఇంట్లో? లేదు, నేను కూడా చేయట్లేదు.
స్టార్ట్ చేసింది.
అది చెప్తా, తర్వాత చెప్తా. మనకు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏదైతే 21 రోజు నాడు ఉందో అదే రోజు మెగా యోగా కార్యక్రమం ఉంది. కాకపోతే మనందరికీ ఎవరు కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయకుండా రెగ్యులర్గా before starting of the our office work or mines and డిపార్ట్మెంట్లో చేయాలని మినిస్ట్రీలో డిసైడ్ చేశారు. సో దాంట్లో భాగంగా ఈ రోజు నుంచి మన 28 వరకు 8:30లో ఈ ఫ్రీ ఆన్లైన్ యోగా చేస్తున్నారు. అది చాలా సింపుల్గా ఉంది. వార్మింగ్ ఎక్సర్సైజెస్, రన్నింగ్, అలాగే డిఫరెంట్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి. ఇప్పుడు రెగ్యులర్గా దీనిలో అది కూడా నాకు మన డీసీఎఫ్ అంటే సురేఖ గారి ద్వారా తెలిసింది. వాట్సాప్లో పెడితే నేను కూడా దానిలో జాయిన్ అయ్యి పనిచేసుకుని చేయడం జరుగుతుంది. సో మీరు కూడా దానిలో జాయిన్ అవ్వండి. సో ఏంటంటే యోగా అనేది కంపల్సరీ రిక్వైర్డ్. ఎందుకంటే ప్రతి ఒక్క సింగరేణిలో ఉన్న ప్రతి ఒక్క